ఉమ్మడి karimnagar జిల్లాలోని వేములవాడ కొండగట్టు క్షేత్రాల్లో రద్దీ కొనసాగుతోంది. ఏటా సమ్మక్క సారలమ్మ జాతరకు వెళ్లే భక్తులు ముందుగా శ్రీ రాజరాజేశ్వర స్వామి, ఆంజనేయ స్వామి ఆలయాలు దర్శించుకోవటం ఆనవాయితీగా వస్తోంది. వనదేవతల జాతర సమీపిస్తున్న నేపథ్యంలో వివిధ ప్రాంతాల నుంచి పెద్ద సంఖ్యలో తరలివచ్చిన భక్తులు ఆయా క్షేత్రాలను దర్శించుకుని మొక్కులు చెల్లించుకున్నారు. రద్దీ ఎక్కువగా ఉన్న నేపథ్యంలో ఎలాంటి ఇబ్బందులు తలెత్తకుండా అధికారులు తగిన ఏర్పాట్లు చేశారు.
వేములవాడ రాజన్న ఆలయానికి భక్తులు పోటెత్తారు. శుక్రవారం సందర్భంగా వివిధ ప్రాంతాల నుంచి తరలివచ్చిన భక్తులు తెల్లవారుజాము నుంచే క్యూలైన్లలో బారులు తీరారు. ముందుగా శ్రీ రాజరాజేశ్వర స్వామికి తలనీలాలు సమర్పించి కోడెముక్కులు చెల్లించుకున్నారు. అనంతరం స్వామివారిని దర్శించుకుని ప్రత్యేక పూజలు చేశారు. అనంతరం భక్తులు గణపతితో పాటు శ్రీ రాజరాజేశ్వరి దేవిని దర్శించుకున్నారు. రద్దీ ఎక్కువగా ఉండడంతో ఆలయ పరిసరాలు క్రిక్కిరిసిపోయాయి. జగిత్యాల జిల్లా మల్యాల మండలం ముత్యంపేట గ్రామ పంచాయతీ పరిధిలో గల కొండగట్టు ఆంజనేయ స్వామి ఆలయంలో రద్దీ కొనసాగుతోంది. అంజన్న దర్శనానికి వచ్చే భక్తుల రద్దీ దృష్ట్యా గురువారం ఆర్జిత సేవలను అధికారులు రద్దు చేశారు. సమ్మక్క సారలమ్మ జాతర సందర్భంగా కొండగట్టు అంజన్న దర్శనానికి వచ్చే భక్తులను దృష్టిలో ఉంచుకొని ప్రతి శని, ఆది, మంగళవారాల్లో అభిషేకాలు, సత్యనారాయణ వ్రతాలు, వాహన పూజలు ఫిబ్రవరి ఇరవైవ తేదీ వరకు నిలిపివేస్తున్నట్లు అధికారులు ప్రకటించారు. ఇరవై ఒకటవ తేదీ నుండి యథావిధిగా పూజలు కొనసాగుతాయని తెలిపారు.